Friends, Devara, Vishwambhara, game changer ఈ మూడు సినిమాలకు సంబంధించిన ఓవర్సీస్ హక్కులకు భారీ డిమాండ్ ఏర్పడింది. ఓవర్సీస్లో ఈ మూడు సినిమాల హక్కులు ఎంత ధరకు అమ్ముడుపోయాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ మూడు సినిమాలు కూడా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో రాబోతున్నాయి. ఈ మూడు సినిమాలపై ఆయా హీరోల అభిమానులలో మాత్రమే కాకుండా సాధారణ ప్రేక్షకులలో కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ సినిమాలపైన ఎక్కువ ఆసక్తి ఉందని చెప్పాలి. ఎందుకంటే ఈ ఇద్దరు హీరోలు ఇదివరకే త్రిబుల్ ఆర్ సినిమాలో కలిసి నటించడం జరిగింది. ఈ సినిమా ఎంత భారీ విజయం సాధించిందో మన అందరికీ తెలిసిందే. దీంతో మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ ఆ హీరోల అభిమానుల మధ్య సోషల్ మీడియాలో పెద్ద వారే జరిగింది. ఈ సమస్య హీరోలకు కూడా ఎదురైంది. ఆస్కార్ అవార్డు మధ్యకాలంలో ఈ ఇద్దరు హీరోలు ఎక్కడా కలిసి కనిపించలేదు. ఎన్టీఆర్, రాజమౌళి లేకుండానే చరణ్ సొంతంగా ఇంటర్వ్యూలు ఇస్తుండేవాడు. అలాగే ఎన్టీఆర్, రాజమౌళి ఇచ్చే ఇంటర్వ్యూలకు చరణ్ చాలా దూరంగా ఉంటారు. దీన్ని బట్టి ఆ హీరోల మధ్య కాస్త గ్యాప్ వచ్చిందనే తెలుస్తుంది. దీంతో వారి తర్వాతి సినిమాలలో ఎవరి సినిమా ఎవరిపై విజయం సాధిస్తుందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. గేమ్ చేంజర్ సినిమాకు ఎప్పుడో ఓవర్సీస్ హక్కులు అమ్ముడుపోయాయి. ఈ సినిమా హక్కులకు ఓవర్సీస్లో 20 కోట్ల ధర పలికింది. అప్పట్లో ఇది భారీ మొత్తమే అని ప్రచారం కూడా జరిగింది. కానీ తాజాగా ntr Devara ఓవర్సీస్ హక్కులు అమ్ముడుపోయాయి. ఈ సినిమా హక్కులు ఏకంగా 27 కోట్లకు అమ్మడం జరిగింది. దీంతో ఒక రకంగా ఎన్టీఆర్ ఓవర్సీస్ బిజినెస్ విషయంలో చరణ్పై విజయం సాధించాడనే చెప్పాలి. ఇక చిరంజీవి విశ్వంబర సినిమాకొస్తే ఇక రీసెంట్గా విశ్వంబర ఓవర్సీస్ హక్కులు కూడా అమ్ముడుపోవడం జరిగింది. ఈ సినిమా షూటింగ్లో ఇంకా చిరంజీవి గారు జాయిన్ కాలేదు. అప్పుడే ఈ సినిమా బిజినెస్ స్టార్ట్ అయింది. ఈ సినిమా ఓవర్సీస్ హక్కులకు ఏకంగా 18 కోట్లు ధర పలికింది. ఒక విధంగా సీనియర్ హీరోలతో పోల్చుకుంటే ఈ సినిమా ఓవర్సీస్ హక్కులకు మంచి ధర పలికిందని చెప్పాలి.